అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy భారీ బహిరంగ సభలు పెడుతున్నాడు కాన్స్టిట్యున్సీలో. నిన్న రేవంత్ అన్న కొత్తగూడెం పోయిండు. కొత్తగూడెంలో రేవంత్ అన్న పదకొండు నిమిషాలు అద్భుతంగా మాట్లాడిండు. రేవంత్ అన్న మత్కల్లో సభ పెడితే మత్కల్లో జనాలు రాలే, ఖాళీ కుర్చీకి ముచ్చడి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఆటో డ్రైవర్లను ఉద్దేశించి మాట్లాడే కార్యక్రమం చేసిండు. తర్వాత మహిళలకు మేము ఉచిత ప్రయాణం ఇచ్చినాం, మహిళలకు మేము పెట్రోల్ బంకులు ఇచ్చినాం, మహిళల విషయంలో మేము చాలా అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మత్కల్లో మాట్లాడిండు. అంతకంటే ముందు రేవంత్ అన్న తన కొడంగల్ కాన్స్టిట్యున్సీలో కూడా మాట్లాడిండు. ఏ సభలో అయినా రేవంత్ అన్న మహిళను ఉద్దేశించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కేవలం మహిళలకు మేము ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చినాం, మహిళలకు జీరో వడ్డీ రుణాలు ఇచ్చినాం, మహిళలకు మేము పెట్రోల్ బంకులు ఇస్తున్నాం, షాపులు పెట్టిస్తున్నాం, మహిళలను కోటీశ్వర్లను చేస్తున్నాం, తర్వాత మేము చీరలు ఇచ్చినాం, ఇవే చెప్తున్నాడు తప్ప మేము రైతు భరోసా ఇచ్చినాము, రుణమాఫీ చేసినాము, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాము, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాము, ఇవేం చెప్తలేడు. ఎందుకంటే ఇవన్నీ ఇచ్చిర్రు అంటే జనాలు నవ్వుకుంటారు కదా, ఇవన్నీ ఇచ్చింది అడపాదడపా కదా, అన్నీ ఇయ్యలే కదా చక్కగా. అందుకే రేవంత్ అన్న ఏం చెప్పుకోలేకపోతున్నాడు. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినాము, ఆరు వేల రూపాయలు వికలాంగులకు ఇచ్చినాము, నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చినాము, రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినాము, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినాము, తులం బంగారం ఇచ్చినాము, లేకపోతే ఇంకేదో చేసినాము, ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు చేసినామని చెప్పి ఇవన్నీ చెప్పుకోలేకపోతున్నాడు. కారణం ఏంది? ఏం చక్కగా చేయలే కాబట్టి, అంత అట్టర్ ఫ్లాప్ ఫెయిల్ కాబట్టి. ఇక నిన్న కొత్తగూడెంలో పోయిండు. కొత్తగూడెంలో కూడా పాత ముచ్చటే, గవే సరసుడు, గవ్వే పాత ముచ్చట, ఏడవో గవ్వే పాత డైలాగులు, కొత్త డైలాగులు ఏం లేవు రేవంత్ అన్నయ్య, మొత్తం పాతే పాత డైలాగులు, సేమ్ రొటీన్ డైలాగ్స్ ఉంటాయి అన్ని, గవే రొటీన్ డైలాగ్స్ కొత్తగూడెంలో కూడా వేస్తున్నాడు. వాస్తవానికి రేవంత్ అన్నకు మాట్లాడడానికి కూడా ఏం లేదు, ఏం లేక పదకొండు నిమిషాలు ఏం మాట్లాడాలో అర్థం కాక ఏదో ఒకటి మాట్లాడి ఇక నా దగ్గర టైం లేదు నమస్తే అని చెప్పి పోయిండు. అదే ఏమైనా మాట్లాడాలనుకుంటే స్క్రిప్ట్ ఉంటే ముప్పై నలభై నిమిషాలు మాట్లాడతాడు. నిన్న ఏం లేదా ఆ స్క్రిప్ట్ ఖమ్మంలో, ఏం మాట్లాడలేకపోయిండు. ఆ పదకొండు నిమిషాలు ఏం చెప్పిండు అనేది చాలా క్లియర్గా మనం ఈ వీడియోలో చూద్దాం. రేవంత్ అన్న ఆ సభకు పోయి పిలిపించుకొని పరువు తీసుకున్నాడు. పిలిపించుకొని అంటే ఏంది, చిన్నపిల్లలను తీసుకొచ్చిండు సభకు. చదువుకునేటటువంటి పిల్లలు ఉంటారు కదా, ninth class, tenth class, intermediate, inter second year, BTech చదువుకునేటటువంటి విద్యార్థులను సభకు పట్టుకొచ్చి నిండిపోయింది సభ అన్నట్టు చూపించిండు. ఇప్పుడు ఈయన భారీ బహిరంగ సభకు చదువుకునే పిల్లలకి ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తామంటున్నాడు. ఏడిచ్చినా మరి ఎడ్యుకేషన్కి ప్రియారిటీ? మరి నీ నీ హయాంలో నీ రెండు సంవత్సరాల పరిపాలనలో చదువుకోనీకి బుక్కులు ఇచ్చినావు ఇప్పటిదాకా గవర్నమెంట్ స్కూల్లో? చాక్ పీసులు ఉన్నాయా బోర్డుల మీద రాయడానికి? అసలు చక్కగా కూర్చోనీకి బెంచీలు ఉన్నాయా? తినడానికి సరైనటువంటి భోజనం పెడుతున్నావా? నిన్ననే సంగారెడ్డిలో ఘటన, సంగారెడ్డిలో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయ్యి పన్నెండు మంది ఇబ్బంది పడ్డారు, అవన్నీ చూపించినాం కదా. కోడిగుడ్లు మొత్తం మురిగిపోయిన కోడిగుడ్లు పెడుతున్నావు కదా. నేను నా మనవనికి ఏదైతే బువ్వ పెడుతున్నానో అదే పిల్లలకు పెడుతున్నా. నేను మాట్లాడితే మీకు ఇబ్బంది అనిపించచ్చు, మరి మీ కుటుంబ సభ్యులకు ఎందుకో ఫుడ్ పాయిజన్ కాదు? ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు సంబంధించిన కుటుంబ సభ్యులకు వాళ్లకు ఫుడ్ పాయిజన్ ఎందుకో కాదు, చదువుకునేటటువంటి పిల్లలకి ఎందుకో ఫుడ్ పాయిజన్ అవుతున్నది. మరి సమాధానం చెప్పాలా? అందరికీ సన్నబియ్యం పెడుతున్నాం అన్నప్పుడు అంత సన్నబియ్యం అద్భుతమైనటువంటి ఆ బియ్యం అయితే పిల్లలకు ఫుడ్ పాయిజన్ ఎందుకు అవుతున్నది? మమ్మల్ని పరిపాలించేటటువంటి దొంగ నాయకులకు ఎందుకు ఫుడ్ పాయిజన్ అయితలేదు? సమాధానం చెప్పాలా? మనకు రాదు. నిన్న పదకొండు నిమిషాలు మొత్తం జంపుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఆ మాటలు చూస్తే నాకు చాలా పరిశాన్ అయిపోయినా. అబ్బా అన్న ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు, ఎంత పరిశాన్ మాట్లాడుతున్నాడు అనుకున్నా. మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చదువుకునే పిల్లలను తీసుకొచ్చి మొత్తం ఖమ్మం సంబంధించినటువంటి ఆ స్కూల్స్ అన్నీ మన మొత్తం బంద్ చేసారు. ప్రైవేట్ స్కూల్స్లో ప్రైవేట్ స్కూల్ పిల్లలు కూడా వచ్చారు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు వచ్చారు. మొత్తం హాస్టల్ పిల్లల్ని స్కూల్ యూనిఫామ్లో తీసుకొచ్చి వెనకాల మొత్తం నింపేసారు. ఎందుకు? మత్కల్లో భారీ బహిరంగ సభ పెడితే ఖాళీ కుర్చీలు అన్నీ, పిల్లలు ఎవరు రాలే. I mean పిల్లల్ని తీసుకురాలేదు, తర్వాత ఇటు పేరెంట్స్ కూడా రాలేదు. అక్కడ ఇప్పుడు ఇక్కడ ఖమ్మంలో ఏం చేద్దాం, జనాలు వచ్చేటట్టు లేరు, అట్లీస్ట్ పిల్లలన్నా తీసుకొచ్చి కూర్చోబెట్టామనుకో ఆ రోజు స్కూల్ హాలిడే. ఇక నిన్న Revanth Reddy పోయిండు కదా, హాలిడే అన్నట్టే ఇక పిల్లలకు. పొద్దుగాల తీసుకోపోతే సాయంత్రం దాకా కూర్చోబెట్టారు ఆ సభలో. ఇక కథం ఇక Revanth Reddy సభ మొత్తం నిండిపోయినట్టు కలరింగ్ ఇచ్చారు, ఇంతమంది జనాలు వచ్చారు, బా గ్రేట్ కదా అనుకుర్రు. ఆడ సీన్ కట్ చేస్తే మొత్తం చదువుకునే పిల్లలను పట్టుకొని కూర్చోబెట్టినారు. ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ మీరు చూస్తే తెలుస్తుంది. ఆగు, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy కొత్తగూడెంలో ఏం మాట్లాడిన అనేది ఫస్ట్ మనం చూడాలా. దీంట్లోనే పిల్లలు ప్రత్యక్షమవుతారు, మొత్తం వెనకాల కూర్చుంటారు. నేను మీకు చాలా క్లియర్గా పదకొండు నిమిషాల వీడియో ఉంటుంది, దీంట్లోనే మీకు చూపిస్తా. రేవంత్ అన్న ఏం మాట్లాడిండు అనేది ఫస్ట్ మనం చూడాలా. రేవంత్ అన్న ఏం మాట్లాడిండు, రేవంత్ అన్న ఏం చెప్పిండు, రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటల వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంది అనేది చాలా క్లియర్గా పర్టికులర్గా మనం మాట్లాడుకోవాలి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, రేవంత్ అన్న మాట్లాడుతూ మాట్లాడుతూ సర్పంచ్ ఎలక్షన్స్ తీసుకొచ్చిండు మధ్యలో. అసలు ఆయన తిరిగేదే సర్పంచ్ ఎలక్షన్స్ కోసం. అసలు ఈ సభలు ఎందుకు పెడుతున్నా పెడుతున్నాడు తెలుసా? విజయోత్సవ సభలు, సెలబ్రేషన్ సభలట. మేము అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో సెలబ్రేషన్ మీటింగ్. మరి ఆ ఏం సెలబ్రేషన్ మీటింగో ఏమిటికి సెలబ్రేషన్ మీటింగ్ అనేది నాకు అర్థం కాలేదు. కానీ సెలబ్రేషన్ మీటింగ్ అని చెప్పి పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు రేవంత్ అన్న. ఇక రకరకాల సెలబ్రేషన్స్. ఇక సెలబ్రేషన్ ఏంది, మేము ఆరు గ్యారెంటీలు చేసినాం, నాలుగు వందల ఇరవై హామీలు చేసినాం అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఒకసారి మనం బ్రీఫ్గా డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. రేవంత్ అన్న ఏం చెప్తున్నాడు, ఏం కథ అనేది ఒకసారి మీరు వినండి. ఫస్ట్ మీరు వింటే మీకు క్లారిటీ వస్తుంది. పిన్ టు పిన్ విందాం. చెప్పన్నా స్టార్ట్.
ఈనాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో
అవు
doctor Manmohan Singh earth sciences university ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా
చెప్పన్నా
మిత్రులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారిని, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారిని, అదే విధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, ఈ కాలం ప్రాణ సమానులైన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చిన వేలాది మంది మా యువ మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు.
ఈ సోదంత ఎందుకు ముచ్చట చెప్పు. కనబడతారు మీకు
మిత్రులారా, ఖమ్మం జిల్లా Congress పార్టీకి కంచుకోట.
అంతే.
ఈ ఖమ్మం జిల్లా సంపూర్ణంగా ఆశీర్వదించి అండగా నిలబడడంతో పొత్తులో భాగంగా సిపిఐ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారిని ఈ ప్రాంతం నుంచి ఎన్నిక చేయడం ద్వారా ఈ జిల్లా మొత్తము ఈనాటి ప్రభుత్వానికి అండగా నిలబడి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తున్న రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంబరాలలో భాగంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఎర్త్ యూనివర్సిటీని ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఎస్ అవు అవు ఇగో చూసిర్రా, చదువుకునేటటువంటి పిల్లలు వెనకాల ఇక మొత్తం చదువుకునే పిల్లలే మొత్తం మీకు అవి కనబడతాయి, వాళ్ళు వేసుకున్నటువంటి యూనిఫామ్ కనబడుతుంది.
ఈనాడు
ముంగటున్న వాళ్ళందరూ కూడా బీటెక్ బీటెక్ తర్వాత ఇంటర్మీడియట్ వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టిన. ఒక్క రోలో వంద మంది ఉంటారు, ఓ పది పదిహేను రోస్ ఉంటాయి ముంగట. రో ఇగో row number one two three అట్లా రోస్ ఉంటాయి. ఒక్క రోలో వంద మందిని కూర్చోబెడతారు. ఒక్క స్కూల్ నుండి వంద మందిని పట్టుకొచ్చారు వ్యాన్లో పట్టుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టారు. మొత్తం చదువుకునే పిల్లలే. ఎందుకు సభ నిండుకు కనబడాలి మొత్తం. బట్ చాలా మంది జనాలు వచ్చారు కదా Revanth Reddy సభకి, అబ్బా గ్రేట్ అని అనుకోవాలి కదా, అందుకు పట్టుకొచ్చిండు. ఎవరు రావాలా? ఖమ్మం ప్రజలు కదా రావాల్సింది. విజయోత్సవ సభలో, సెలబ్రేషన్ సభలో జనాలు కదా ఉండాల్సింది. ఓట్లేసి గెలిపించింది జనమా చిన్నపిల్లల? పిల్లలకు చదువు చదువు చదువుకోవాలి పిల్లలు. ఇప్పుడు ఈ టైంలో ఏం చేయాలో చదువుకోవాలి కదా. ఇప్పుడు నీ స్పీచ్ వినడం వల్ల పిల్లలకి ఏమైనా వచ్చిందా? మా ముఖ్యమంత్రి వచ్చిండు, మాకు అవి చేసిండు ఇవి చేసిండు, ఇప్పుడు పిల్లలకి అన్నీ అవసరమా? ఇప్పుడు అన్నీ తెలుసుకోవాలా పిల్లలు, చదువుకోవాలా నీ ముచ్చట వినాలా పిల్లలు? ఇప్పుడు నీ ముచ్చట వినడం వల్ల పిల్లలకు వచ్చినటువంటి లాభం ఏంది? నేను పనికొచ్చే ముచ్చట చెప్పిన వాడా? ఏం చెప్పలే కదా. మా నాయకులు, మా Congress, మా గవర్నమెంట్ ఇన్ని అద్భుతాలు చేసింది, ఇవే కదా చెప్పేది. పిల్లలకి ఏమైనా మోటివేషన్ ఇచ్చినావా? ఏం చెప్పినావు అని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టిన వెనకాల మీకు కనబడతారు, క్లియర్గా కనబడతారు చూడండి. మొత్తం చదువుకున్న పిల్లలే, ఇక్కడ అక్కడ ఇక్కడ ఐడి కార్డులు వేసుకున్నారు, మొత్తం కనబడతారు మీకు. ఇంకా మస్తుకుంటే విజువల్స్ మీరు చూడుర్రి.
Telangana సమాజానికి ఒక అంశాన్ని గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది.
అగో చూడండి ఒకసారి, అగో మొత్తం చదువుకునే పిల్లలే.
ఆనాడు ఈ ప్రాంతం కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ కోసము వందలాది ఎకరాల భూముల్ని ఈ ప్రాంత రైతులు ఇస్తే ఆనాడు అందులో సిబ్బందిని ఈ ప్రాంతం వాళ్ళని కాకుండా ఇతర ప్రాంతాల వారికి అవకాశం ఇస్తే మొట్టమొదటి Telangana ఉద్యమానికి పునాదులు పడ్డది పాల్వంచ ప్రాంతంలో అని చెప్పి ఈనాడు మనం గుర్తు చేసుకోవాలి.
కంప్లీట్ వాళ్ళే. చూడండి మొత్తం బీటెక్, ఇంటర్మీడియట్. చెప్పు ఇంకా చెప్పు.
ఈ రోజు Telangana రాష్ట్ర సాధనకు
అగో చూసిర్రా, ఇక చూస్తే కనబడుతుంది మీ కథ. ఇది Revanth Reddy మీటింగు సభ, ఇది డ్రామా. ఎన్ని చెప్తాడు ముచ్చట. ఇంకా ఇక వీళ్ళు మొత్తం చదువుకున్న పిల్లలే, చదువుకునే పిల్లలు వీళ్ళంతా. నాకు తెలిసి పదో తరగతో ఇంటర్మీడియటో నాకు తెలిసి నైన్త్ ఎయిత్ అట్లుంటారు. మళ్ళీ గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ రెండు, నాకు తెలిసి మరి గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో మరి యూనిఫామ్ చూస్తుంటే గిట్లా తీసుకొచ్చి మొత్తం సభ నిండిపోయింది. అబ్బా మరి రేవంత్ అన్న ఎంతమంది చూడనీకి వచ్చిర్రో అని అనుకుంటారు చాలామంది. ఏం లేదు ఆడ ఉత్తకతే. మత్కల్ల ఖాళీ కుర్చీలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కుర్చీలు నింపడానికి పిల్లలను పట్టుకొచ్చారు అంతే. ఈ డైలాగులు ఎందుకన్నా మరి? ఆయనతో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏం అర్థం కాదు, నేను మాట్లాడినా వేస్తే అని చెప్పి పదకొండు నిమిషాలు మాట్లాడి అవతల పడ్డాడు కథం. అదే నిండుగా జనం ఉంటే గంట దంస్తాడు అన్న, ముప్పై నిమిషాల నుండి గంట సేపు దంచుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. ఇప్పుడు ఎందుకు మాట్లాడలే నిన్న పదకొండు నిమిషాలకే ఎందుకు ఆపేసిండు అంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడినా మనకు ప్రయోజనం లేదు, సర్పంచ్ ఎన్నికలలో వాళ్ళు ఓటు వేయరు, వాళ్ళకు ఓటు హక్కు లేదు, వెళ్ళిపోతే బెటర్ కదా అని వెళ్ళిపోయింది అంతే. ఎన్ని డైలాగులు చెప్పిండు అన్న.
స్ఫూర్తినిచ్చి అరవై సంవత్సరాలు Telangana ఉద్యమం నడవడానికి కారణమైన ఈ పాల్వంచ ప్రాంతం, కొత్తగూడె ప్రాంతం ఈనాడు Telangana రాష్ట్ర సాధన అరవై సంవత్సరాల కలను ఆకాంక్షని నెరవేర్చిన ఆనాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరును ఈ పాల్వంచ ప్రాంతం, కొత్తగూడ ప్రాంతానికి పెట్టుకోవడం అంటే అరవై సంవత్సరాల Telangana ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరును ఏ యూనివర్సిటీకి పెట్టుకోవడం ఒక గొప్ప అవకాశం.
ఆగో వాళ్ళకి ఏమర్థమవుతుంది, మొత్తం వాళ్ళే, ఇగో వెనకాల మొత్తం వాళ్ళే. ఓ గంతే. గ్రేటు అంతే.
మొట్టమొదట అరవై తొమ్మిదిలో Telangana ఉద్యమానికి పునాది రాయి పడ్డది ఇక్కడనే.
ఆయన ఏది పెట్టినా చాలా అద్భుతమే. Telangana టిఎస్ Telangana స్టేట్ తీసేసి టీజీ Telangana అని పెట్టిన అద్భుతమే. ఇక టీజీ పెట్టుకోవడం మన అదృష్టం అన్నాడు. Telangana తల్లి విగ్రహాన్ని మార్చేసిన తర్వాత Telangana తల్లి విగ్రహాన్ని మార్చేయడం మన అదృష్టం అన్నాడు, అద్భుతం అన్నాడు. Telangana తల్లి ఆభరణాలు వేసుకుంటుందా? Telangana తల్లి ఎట్లుండాలి? పేదరికంలోనే ఉండాలి కదా, ఆయన వర్షన్ అదే. అంటే Telangana తల్లి బంగారం పెట్టుకోవద్దు, Telangana తల్లి పట్టుచీర కట్టుకోవద్దు, Revanth Reddy కళ్ళు మండుతాయి. Telangana తల్లి మన ఊళ్ళో మనం కట్టుకుంటాం చీర అట్లనే ఉండాలి, ఆభరణాలు పెట్టుకోవద్దు, Telangana తల్లి పట్టుచీర కట్టుకోవద్దు, Telangana తల్లి పేద తల్లి లెక్కనే ఉండాలి, ఆయన వర్షన్ అట్లా. అందుకే సెక్రటేరియట్ దగ్గర Telangana తల్లి విగ్రహాన్ని మార్చేసి ఇష్టం ఉన్నట్టు వాళ్ళకి ఇష్టానుసారంగా పెట్టుకున్నారు. Telangana తల్లి అంటే మన Telangana నిండు కుండలెక్కు ఉండాలి, Telangana అద్భుతంగా ఉండాలి, మన Telangana తల్లి ఆభరణాలు పెట్టుకోవాలి, Telangana బంగారు Telangana లెక్క ఉండాలి. కానీ పేద Telangana లెక్క తీర్చిదిద్దిండు రేవంత్ అన్న. Telangana తల్లి విగ్రహాన్నే మార్చేసిండు, కిరీటం తీసేసిండు, Telangana తల్లి అది బతుకమ్మ సింబల్ తీసేసిండు, Congress పార్టీ సింబల్ పెట్టిండు, ఇట్లా ఇట్లా పెట్టిండు Telangana తల్లిని. ఆయన ఏది చేసినా అద్భుతమే. ఇక నేను ఏది చేసినా అద్భుతమని ఆయనే చెప్పుకుంటాడు. అన్ని పేర్లు మార్చేసిండు. ఈయన మార్చని పేరేముంది చెప్పుర్రి. ప్రగతి భవన్ తీసేసి ప్రజాభవన్ అని పెట్టిండు. దాంట్లో పెళ్ళిళ్ళు అవుతున్నాయి. భట్టి విక్రమార్క వాళ్ళ కొడుకు ఎంగేజ్మెంట్ జరిగింది దాంట్లో ప్రజాభవన్లో. ప్రజల కోసమే పాలన, ప్రజల వద్దకే పాలన డైలాగులు వచ్చిర్రు, అలా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఎంత దారుణమైన సిచ్యువేషన్ అండి. ఫంక్షన్ హాల్ దొరకలే. ఇంకా చూడాలా చెప్పన్నా.
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సంక్షోభంలో ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బాధ్యత చేపట్టి సంక్షోభం నుంచి సంక్షేమం వైపు, అభివృద్ధి నుంచి ఆకాశమంత ఎత్తుకు ఎదగడానికి ప్రధానమంత్రిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు బాధ్యత చేపట్టింది.
ఓ అమ్మా
వారు ప్రధానమంత్రి, మొట్టమొదటి ప్రధానమంత్రి.
అన్నీ ఉత్తది ఆగు. ఇగో వాళ్ళకి ఏళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
యూనివర్సిటీ పనులను పూర్తి చేయడమే కాదు, తుమ్మల గారు ఒక మాట చెప్పిండ్రు, మాకు ఇరిగేషన్
నాకు తెలిసి ఆడ పీటీ సార్లు వాళ్ళు వీళ్ళు కుట్టుర్రి చప్పట్లు కొట్టాలి, రేవంత్ అన్న మాట్లాడుతున్నారు కొట్టుర్రి కొట్టుర్రి కమాన్ అనుతోటి కథం. ఒక్కరు స్టార్ట్ చేస్తే అందరు కొట్టుండే నా చప్పట్లు. వాళ్ళకి ఏం తెలుస్తుంది చదువుకునే పిల్లలకి? అప్పట్లో ప్రధానమంత్రి ఏం చేసిండు మా ఖమ్మంకి, ప్రధానమంత్రి మా కొత్తగూడాన్ని ఏం చేసిండు, భద్రాచలంకి ఏం చేసిండు, వాళ్ళకి ఏం తెలుస్తుంది? పోనీ ఇప్పుడు Revanth Reddy చెప్పడం వల్ల తెలుసుకుంటున్నారా అంటే వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఇంపార్టెంట్ అనేది కూడా తెలవాలా, ఆలోచించాలా. త్వరలో ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఆ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అవోటి ఇవోటి ఎగ్జామ్స్ వస్తున్నాయి, వాళ్ళు ప్రిపేర్ అవుతారా, వచ్చి ఈ మాటలు వింటారా Revanth Reddy మాటలు? అట్లా
ప్రాజెక్టులు పూర్తి చేయాలని భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ నుంచి ఈ రోజు మనం చూస్తున్న నాగార్జున శ్రీశైలం నుంచి శ్రీరామ్ సాగర్ వరకు ఇరిగేషన్ ప్రాజెక్టులను ఆనాటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారే మనకు ఆనాడు ప్రసాదించారు.
పాడే ఇగో
ఈ రోజు మనం
అదే మన్మోహన్ సింగ్ అంటాడు, జవహర్లాల్ నెహ్రూ అంటాడు, అను ఇంకేమైనా ఉంటే అను అన్నీ చెప్పు మరి.
చూస్తున్న నాగార్జున సాగర్, ఈ రోజు మనం చూస్తున్న శ్రీశైలం, ఈ రోజు మనం చూస్తున్న ఎస్ఆర్ఎస్పి మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రారంభించినవే.
అవు అన్నీ మేమే కట్టినాం అంతే.
కాబట్టి మిత్రులారా, వారి స్ఫూర్తితోని
మరి అన్ని వాళ్ళు చేస్తే నువ్వేం చేసినావు? నువ్వు రెండు సంవత్సరాలలో నువ్వేం చేసినావు అన్న? వాళ్ళ అన్ని వాళ్ళే చేసిరు మంచిగా, నువ్వేం చేసినావు చెప్పు, ఇంకా చెప్పు.
ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషనే Telangana రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఉన్నత స్థానంలో నిలబెడుతుందని ఈనాడు మా ప్రభుత్వం సంపూర్ణంగా విశ్వసిస్తుంది.
అంతే. అవు
దానికోసమే ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలి, ప్రపంచ ఖనిజ సంపద మీద పరిశోధనలు జరగాలి.
ఏయ్
ఈ ప్రాంతంలో ఉన్న అపారమైన ఖనిజ సంపద సింగరేణి కావచ్చు, ఇతర ఖనిజ సంపదను గుర్తించాలి, సింగరేణి లాంటి సంస్థల్ని పెంపొందించాలి అని అంటే ఎర్త్ యూనివర్సిటీ కొత్తగూడెంలో పెట్టాలి అని ఈనాడు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
అంతే, పెట్టాలని నిర్ణయం తీసుకుర్రు. అది ఎప్పుడు కడతారనేది తర్వాత ముచ్చట. ఇప్పుడు ఎప్పుడు కడతారు మరి? అన్ని ఏడికన్నా పోవాలి, రిబ్బన్ కట్ చేయాలి, శంకుస్థాపన చేయాలి, అవతల పడాలి అంతే. మరి కట్టేది ఎప్పుడు? ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఎన్ని శంకుస్థాపనలు చేసిరు మీరు? ఎన్నిసార్లు పోయి శంకుస్థాపన చేసి కొబ్బరికాయలు కొట్టొచ్చారు? మరి ఏడేడ కట్టిర్రు బిల్డింగ్లు? ఎన్ని యూనివర్సిటీలు కట్టిర్రు? ఎన్ని స్కూళ్ళు కట్టిర్రు? ఎన్ని కాలేజీలు కట్టిర్రు?
ఏం కట్టిరో చెప్పండి మరి. అన్నీ కడుతున్నాం, అన్నీ చేస్తున్నాం అని చెప్తున్నారు. రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు రెండు సంవత్సరాలలో. ఏం చేసిర్రు చెప్పుర్రు అంటున్నా. ఎన్ని రోడ్లు వేసిర్రు, ఎన్ని ప్రభుత్వ ఆఫీసులు కట్టిర్రు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఇవన్నీ కూడా చెప్పండి. ఇవన్నీ కూడా Telangana సమాజానికి అర్థమయ్యేటట్టు వివరించండి. మనం ఏం చెప్పాం? ఏమన్నా అంటే ఉచిత ప్రయాణం, ఇంకేమో రెండు మూడు చెప్తాడు గంతే. ఇక చూడు ఇంకా
ఇవాళ అందుకే మీకు మెడికల్ కాలేజీ ఇచ్చిన, మీ ప్రాంతంలో ఎడ్యుకేషన్ కు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి young India integrated residential schools ఇచ్చిన, మెడికల్ కాలేజ్ ఇచ్చిన, ఎడ్యుకేషన్ కు సంబంధించి ప్రతి అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలకు అందించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం.
గంతే ఇచ్చిండు, అంతే అంతే ఇచ్చి అంతే. అవు
ఇదే కాదు, ఈ రెండు ఎక్కడ కూడా Telangana లో రెండు నదీ జలాలు వచ్చేది చాలా తక్కువ. ఒక పక్కన కృష్ణా నది జలాలు, రెండో పక్కన గోదావరి జలాలతో ఖమ్మము బీళ్లు తడవాలి, ఖమ్మం జిల్లాలో పంటలు పండాలి, సిరులు కురవాలి అని మీ ప్రాంత ప్రాజెక్టులను పూర్తి చేయాలి అని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
అంతే అవు. విన్నారా? నేనేమంటున్నా, ఇప్పుడు ఖమ్మం అద్భుతంగా ఉండాలని మాట్లాడుతున్నాడు కదా. ఖమ్మంలో వరదలు వచ్చి జనాలు ఇబ్బంది పడుతుంటే, అతలాకుతలం అవుతుంటే ఆ రోజు నేను, నాతో పాటు ఇంకొక ఛానల్ మేము పోయి గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతుంది, ప్రజలు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, అక్కడ ఎట్లా పరిస్థితి ఏంది ఇంకా అని చెప్పి మొత్తం అక్కడ అబ్జర్వ్ చేస్తుంటే, చూస్తుంటే, మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి Revanth Reddy మధ్యలో మధ్యాహ్నం పూట వచ్చి పాయింట్ పైకని ఇట్టిట నడుచుకుంటే ఏదో బూడిదంచినట్టు, ఏదో వాళ్ళతో మాట్లాడినట్టు రెండు ఇళ్ళకు పోయి రెండు ఇళ్ళ తిరిగి అక్కడ జనాలు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆయన కారు ఎక్కి వెళ్ళిపోయిండు. ఖమ్మంలో వరదలు వచ్చి అతలాకుతలం అయినప్పుడు, జనాలు ఇబ్బంది పడుతున్నప్పుడు, తినడానికి తిండి లేదు, అన్ని మొత్తం మునిగిపోయిన ఇల్లులన్నీ, చాలా అవస్థపడ్డారు జనాలు. నా కండ్ల నుండి నేను చూసిన బురదను బయటికి తీసుకురాలేకపోయారు జనాలు. మొత్తం ఇంట్లో బురద నిండిపోయింది. వాళ్ళకి అక్కడ అధికారులు కూడా చెప్పలే, సైరన్ కూడా వేయలే. అంత ఘోరమైనటువంటి వరదలు వచ్చినాయి. ముఖ్యమంత్రి Revanth Reddy పోయి చూసి ఆయన అవతల పడ్డాడు తప్ప ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోయిందా? ఒక్క ఇల్లు డబుల్ బెడ్రూముల్లో లేకపోతే వాళ్ళకి ఏమన్నా పరిహారం ఏమైనా ఇచ్చిరా రాష్ట్ర ప్రభుత్వం నుండి? ఏమన్నా చేసిరా? మరి ఇంకేం మాట్లాడతాం? ఏ ఖమ్మం ఏదో అద్భుతం చేసినాం, భూకంపం బద్దలు కొట్టినామనే తరహాలో ఎందుకు మాట్లాడడం, అబద్ధాలు మాట్లాడడం ఎందుకు? నువ్వు చేసిన రియాలిటీ ఏందో చెప్పు. ఇప్పటిదాకా నువ్వు అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఖమ్మం జిల్లాకు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు మంత్రిగా ఉన్నారు కదా, ఒకటే ఒక జిల్లాకి ముగ్గురు మంత్రులు కదా, వాళ్ళు ఏం చేసిరో చెప్పు. ఖమ్మంకి, ఖమ్మం జిల్లా వాసులకి ఏం జరిగిందో వాళ్ళ వల్ల లాభం చెప్పు, ఒకటి ఒక్కటి చెప్పు. మరి ఈ ముగ్గురు మంత్రులు అదే ఖమ్మంకి సంబంధించినటువంటి వ్యక్తులు కదా. ఖమ్మం జిల్లాలో మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వచ్చిందా? రుణమాఫీ అందరికి అయిపోయిందా? పంట బోనస్ అందరికి వచ్చిందా? కౌలు రైతులకు పైసలు వచ్చినాయా? లేకపోతే నిరుద్యోగులకు ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఇవన్నీ చెప్పు మరి. ఇవన్నీ ఇవన్నీ ఎందుకు మాట్లాడతలేవు? మొత్తం ఏదో చేసేసినామని కట్టలు కట్టినామని చెప్పి చెప్పడం ఎందుకు?
ఇంకా చెప్తాడు డైలాగులు, చెప్పన్నా.
సీతారామ ప్రాజెక్టునే కాదు, ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పది సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైనాయి, అవినీతికి లోనైనాయి.
అవు
kcr ఇంట్లో కనుక వర్షం కురిపించినాయి తప్ప ఖమ్మం బీడు పొలాల మీద నీళ్లు పారలేదు. అందుకే ఈనాడు మిత్రుల భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రిగా, మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా, తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా Telangana రాష్ట్ర ప్రభుత్వానికి నేను ముఖ్యమంత్రిగా ఉండొచ్చు.
అవు
కానీ ఈ పాలనకు ఆయువు పట్టైన శాఖలన్నీ ఖమ్మం జిల్లాలోనే ఉన్నాయి. భట్టి విక్రమార్క గారు, తుమ్మల గారు, పొంగులేటి గారు అనుకుంటే ఈ ప్రభుత్వంలో జరగనిది ఏమీ లేదు.
మరి అనుకుంటలేరా?
ఖమ్మం
ఎట్లా అనుకుంటలేరా? పొంగులేటన్నా అనుకోరా అదే ఒకసారి, తుమ్మలన్నా అనుకో, జర అనుకో ఒక్కసారి అట్లా అనుకోరాదు, ఏమైనా కావాలని అనుకో. రైతు భరోసా అనుకోరాదు తుమ్మలన్నా, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు అనుకోరాదు, ఐదు వందల రూపాయల పంట బోనస్ అనుకోరాదు. ఏం అనుకుంటలేడా? మరి ఎందుకు వడతలేవు ఖమ్మంలా? ముగ్గురు మంత్రులు ఆడనే ఉన్నారు కదా, ఖమ్మంకి సంబంధించిన మంత్రులే. డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఖమ్మంకి సంబంధించిన వ్యక్తే కదా. మరి ఎందుకు వస్తలేవు? ఎందుకు వైరా నియోజకవర్గానికి ఏం వస్తలేవు ఎందుకు అంటున్నా? మరి ఏం ఏం చెప్పరా? ఎట్లా అనుకుంటలేరు కావచ్చు మరి, నాకు తెలిసి వాళ్ళు. చెప్పన్నా
జిల్లాకు ఏమి కావాలనో మీరు అడిగిందే తడువుగా మీ నిధులు అనుమతులు మంజూరు చేసే బాధ్యత నాది.
అంతే అంతే.
అందుకే మిత్రులారా, వాస్తవంగా తొందరగా రావాలి.
ఇప్పుడు ఇంకా ఇంకా అనుమతులు ఎందుకు? వాళ్ళే అన్ని ఇచ్చేది కదా. ఇక నువ్వు చేసేది ఏమి ఉంటుంది? ఇంకా వాళ్ళే కదా అన్ని ఇచ్చేది. వాళ్ళు ఏమన్నా అనుకుంటే అయిపోతుంది. ఇక నీ తానికి ఎందుకు వస్తారు వాళ్ళు? వాళ్ళే చేసుకుంటారు. ఇప్పుడు నువ్వేమైనా చేయాలంటే కూడా పచ్చనే సంతకం పెట్టాలి కదా ఆర్థిక శాఖ మంత్రి, నీ తాను ఎందుకు? వాళ్ళే చేసుకుంటారు అన్ని. గిన్ని డైలాగులు ఉంటాయి అన్నట్టు ఇక రేవంత్ అని మీకు మీకేమో అర్థం కాదు. ఆయన మాట్లాడి అన్నీ నిజమే అనుకుంటారు. నాకు తెలిసి చాలా మంది వినరు, ఆయన మాట్లాడే మాటలు కూడా స్కిప్ చేస్తారు. కానీ మీరు వినాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. అందుకే నేను ప్రతిరోజు కాన్సెప్ట్ పెడుతున్నా ఆరు గంటలకు సాయంత్రం, ఇవన్నీ తెలవాలి జనాలకి ఆయన మాట్లాడే మాటలు.
మీతో మాటలు పంచుకోవాలనుకున్నా, కానీ హెలికాప్టర్ సమస్య అందుకే ఆలస్యమైంది. కానీ ప్రజలకు రేషన్ కార్డు ఇచ్చినా, ప్రజలకు సన్న బియ్యం ఇచ్చినా, ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, మా ఆడబిడ్డలకు ఇందిరమ్మ చీరలు ఇచ్చినా, ఏ ప్రోగ్రామ్ అయినా ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభించుకున్నాం.
అంతే.
ఖమ్మం జిల్లా మంత్రులే నాయకత్వం వహిస్తున్నారు.
ఓయ్ అంతే.
ఈ రోజు వ్యవసాయానికి, ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లకు, ఇందిరమ్మ చీరలకు నిధులు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, అన్ని కార్యక్రమాలను కూడా ఈ ప్రాంతం నుంచే ప్రారంభించుకున్నాం.
అవు అన్నీ ఉత్త డైలాగులే. మొన్న మత్కల్ కాడికి పోయి నారాయణపేట కాయనే చేసినామని చెప్పిండు. మొన్న కొడంగల్లోనే ఫస్ట్ ఈయనే చేసిన, నా కాన్స్టిట్యున్సీలో చేసిన అని చెప్పిండా. మొన్న ఇంకో కాడికి పోయి ఈయన్నే ప్రారంభించిన అని చెప్పిండా. అక్కడికి పోయి గాడ నేను ఈయన్నే ప్రారంభించిన అని చెప్తున్నాడు. ఏం చెప్పాలి ఇక? నోటితోనే నవ్వే ముచ్చట్నా ఇట్లా చెప్తే? ఏడికి పో ఈయన్నే స్టార్ట్ చేసినాం, ఏడికన్నా పో ఈయన్నే స్టార్ట్ చేసినాం. మరి నువ్వు స్టార్ట్ చేసింది ఏడా? ఏడవో గవే పాత డైలాగులు, జనాలు నమ్మరు. ఇట్లా మాట్లాడితే మనం కొత్తవి ఉండాలి, క్రియేట్ చేయాలి. అందుకే నిన్నటి కాంచెలు మొత్తుకున్న చాట్ జీపీటీ, జెమిని, ఇంకేమైనా ఉన్నాయా? మస్తుగున్నాయి. ఇంకా అది ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలా కొట్టు ఏమైనా కొత్తవి వస్తాయి డైలాగులు.
భద్రాద్రి రాముల వారి సాక్షిగా ఖమ్మం జిల్లాను అన్ని జిల్లాలతో పాటు అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత నాది, నా మంత్రివర్గ సహచరులది.
అంతే నాది అంతే.
మీరందరూ ఏ విధంగా అయితే అండగా ఉండి ఆశీర్వదించిండ్రో, రెండు సంవత్సరాల క్రితం మీరు ఆశీర్వదించి ఓటేస్తే ఆ ఓటే ఆయుధంగా మారి ప్రజా పాలనను అందించి ఈ రోజు ప్రజలకు మంచి పరిపాలనను అందించడం.
ఇప్పుడు సాడి చేస్తాడు సర్పంచ్ ఎలక్షన్ ఇప్పుడు.
మంచి ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, ప్రజలకు సన్న బియ్యం వస్తాయి, ప్రజలకు ఉచిత కరెంట్ వస్తుంది, ప్రజలకు రేషన్ కార్డులు వస్తాయి.
అవు అవు
మరి ప్రభుత్వం ఉన్నా సర్పంచులు మంచోళ్ళు ఉండాలి. మంచోడు సర్పంచ్ లేకపోతే, మంత్రులతో కలిసి పనిచేసేటోడు మీ ఊర్లో లేకపోతే ఆపుకో ఫుల్లుకో మందుకో ఓటేస్తే గ్రామాలు దెబ్బతింటాయి.
అవు పిల్లలు
అందుకే ఇక్కడికి వచ్చిన మిత్రులకు రాజకీయ కక్షలు మానండి, పది సంవత్సరాలు అండగా నిలబడండి.
అవు
Telangana రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెడతాం.
విన్నారా ఆయన ఏమంటున్నాడు? అసలు కథ ఏంది నేను చెప్తాను కదా, ఆయన సర్పంచ్ ఎలక్షన్ కోసమే ఇదంతా మాట్లాడుతున్నాడు. ఇది అంతా ఏమిటి అనుకుంటారు? సర్పంచ్ ఎలక్షన్ కోసం ఈ కథ. ఈ పొద్దుగాల నుంచి ఇప్పటిదాకా మాట్లాడినంత కూడా సర్పంచ్ ఎలక్షన్లో మా మంత్రులతో కలిసి పనిచేసేటోని ఎన్నుకోరు అంటున్నాడు. అంటే మంత్రులతోని కలిసి పనిచేసేటోని ఎన్నుకోమంటున్నాడు. ఇండైరెక్ట్గా మా Congress వానికి ఓటేయమని చెప్తున్నాడు అన్నట్టు. మా Congress సపోర్ట్ చేసేటటువంటి సర్పంచ్ అభ్యర్థికి మీరు ఓటేస్తే వాళ్ళు వచ్చి మా మంత్రులతో మాట్లాడతారు, మా మంత్రులతో పని చేయించుకుంటారు, మా ఎమ్మెల్యేలతో పని చేయించుకుంటారు, అప్పుడు అద్భుతాలు అయితే అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు. అంటే ఇండైరెక్ట్గా మా Congress వాళ్ళకే ఓటేయమని చెప్తున్నాడు. పది సంవత్సరాలు మాకే అధికారం కావాలని చెప్తున్నాడు. ఈ డ్రామా అంతా సర్పంచ్ ఎలక్షన్స్ కోసం ఏదో డైలాగులు కొడుతున్నాడు, గంతే ఏదో మొత్తం ఏదో చేసినామని చెప్పి మాట్లాడుతున్నాడు. చెప్పన్నా చెప్పు, ఇంకా మస్తుకుంటే కానీ.
రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో తుమ్మల గారితో, భట్టి గారితో, పొంగులేటి గారితో కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి గ్రామాలను అభివృద్ధి పదం వైపు నడిపించే వాళ్ళను సర్పంచులుగా ఎన్నుకోవాల్సిందిగా మళ్ళీ వస్తా,
నీ బాధ అదే అదే. అంటే ఇండైరెక్ట్గా Congress కోటేయమని చెప్తే అయిపోతుంది కదా అన్న. ఇవన్నీ ఎందుకు? Congress కోటేయర్రి, మా బచ్చన్న చెప్పినోనికి వేయర్రి, పొంగులేటి చెప్పినోనికి వేయర్రి, లేకపోతే ఇంకెవరు తుమ్మలన్న చెప్పిన వాళ్ళకి వేయర్రి, అయిపోతుంది. ఇంకా అట్లా చెప్తే అయిపోయా కదా, ఇవన్నీ ఎందుకు? గిన్నె దొరికిపోయినావు కదా. మొత్తం సభ మొత్తం వేరే, ఈ డైలాగులు వేరే, సభ మొత్తం వేరే, ఈ డైలాగ్ వేరే. ఈడ అసలు ఆయన ఆయన బాధ ఇక్కడ ఈ ఈ బాధ కోసమే కదా రేవంత్ అన్న చేసేదంతా, తంటాలంతా కూడా ఈ ఈ ముచ్చట కోసం, సర్పంచ్ ఎలక్షన్స్ ముచ్చట కోసం. సో ఇంకా ఇంకో రెండు నిమిషాలు.
పూర్తి స్థాయిలో చర్చించుకుందాం. మిమ్మల్ని అందరినీ కలుస్తా. సమయాభావం వల్ల మా వాళ్ళు చిట్టీలు ఇస్తున్నారు. హెలికాప్టర్ అర్జెంట్ గా ఎగరాలి, ఢిల్లీకి వెళ్ళాలి. ఢిల్లీలో రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని Telangana విజయోత్సవాల గురించి, Telangana సంబరాలు ఎనిమిది తొమ్మిది తారీఖు నాడు Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ గురించి ఆహ్వాన పత్రికలు ఇచ్చి రాష్ట్రానికి సంబంధించిన అనుమతులు అడగడానికి ఢిల్లీ ప్రయాణం చేస్తున్నాం.
అవు
కాబట్టి మిత్రులారా, మన్నించి సెలవు ఇవ్వాల్సిందిగా మళ్ళొక్కసారి మీ దగ్గరికి వస్తా.
వస్తాడు.
ఖమ్మం జిల్లాను చూసినప్పుడు నా గుండెల్లో సంతోషం ఉంటది.
అవు
ఎన్నిసార్లు వచ్చినా అదే ఉత్సాహంతో అదే ఊపుతోని మీరు అండగా నిలబడుతున్నారు.
అంతే.
మీ ఉత్సాహాన్ని ఊపిరిగా తీసుకొని Telangana రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని నిలబెడతా అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
సెలవు తీసుకుంటున్న ప్రజలారా, అయిపోయింది.
ధన్యవాదాలు.
పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లు. ధన్యవాదాలు. కథం. ఇది ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వ్యవహారం. సో మొత్తానికి సర్పంచ్ ఎలక్షన్స్ కోసం ఇవన్నీ మాట్లాడిండు అన్న. కేవలం సర్పంచ్ ఎలక్షన్ మాకు ఓటేయమని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అన్ని సభలలో గంతే. ఇప్పుడు ఢిల్లీకి పోయిండు, ఢిల్లీలో వాళ్ళని వీళ్ళని కలుస్తున్నాడు, మోదీ దగ్గర పోయి గిట్ల గిట్ల కూర్చున్నాడు మోదీ దగ్గర చేతులు కట్టుకొని. ఇది ముఖ్యమంత్రి వ్యవహారం. ఇంకా అన్న ఇక భారీ డైలాగులు ఉంటాయి, అవన్నీ నేను చెప్పలేకపోతున్నా, కానీ మనం ఒక రోజు మంచిగా మాట్లాడుకుందాం. కానీ ఇది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి అంశం. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ ఈ ఈ అంశం అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందనేది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.